ఈరోజు మా మిన్ని గర్ల్ స్టఫ్ చూపించింది. ఇవన్నీ హ్యాండ్ మేడ్ క్లిప్స్. ఎంత సీరియస్గా ఉందో చూసారా? ఈ మదర్స్ ఏంటో, ఈ క్లిప్స్ ఏంటో, ఈ గోల్ ఏంటో నాకు అన్నట్టు. సో నేను అవన్నీ పెట్టి చూపిను, నార్మల్గా చూపిస్తా, ఎందుకంటే నన్ను కొట్టేలా ఉంది అది. ఇవన్నీ నేను పెటల్స్ పఫెన్ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి తీసుకున్నాను. యాక్చువల్లీ తను కృష్ణ ఫ్రెండ్, సో తనకి సపోర్ట్ చేయాలనుకొని మీకు ఇది చూపిస్తున్నాను. ఇన్ కేస్ మీకు నచ్చితే పర్చేస్ చేయండి. అండ్ ఇదైతే నేను బర్త్డేకి పర్ల్స్తో చేయించాను, లైక్ ఫ్రాక్ మీదకి. ఎందుకు ఇది బిగుసుకుపోతుందో నాకు అర్థం కావట్లేదు, తీయవే నువ్వు అనుకుంటుంది. సో ఇవన్నీ హ్యాండ్ మేడే, మీకు నచ్చినట్టు కస్టమైజ్ చేసుకోవచ్చు. కమెంట్ సెక్షన్లో నేను నెంబర్ ఇస్తాను ఇన్ కేస్ ఎవరైనా పర్చేస్ చేయాలనుకుంటే. వీటితో పాటు నేను బ్యాంగిల్స్ కూడా కస్టమైజ్ చేయించుకున్నాను గ్రీన్ డ్రెస్ మీదకి, రిషికా క్రాఫ్ట్స్ అనే పేజ్ నుంచి. ఇవైతే ten by ten quality and model, కాసులు బేరి మోడల్లో చేసిమ్మన్నాను, సేమ్ అంతే చేసిచ్చింది డీటెయిల్డ్గా. అండ్ మన ఛానల్ని త్వరగా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. బాయ్.